నమస్తే, welcome to V V channel. నేను మీ వాసు. పార్వతీపురం నియోజకవర్గ టీడీపీలో వర్గపోరు మరోసారి బహిర్గతమైంది. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర, మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్ర అధికార ప్రతినిధి ద్వారపురెడ్డి జగదీష్ల నడుమ పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటుంది. నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఢీకొట్టి విజయం సాధించడం ఎలా అన్న సందిగ్ధంలో టీడీపీ ఉండగా, నేతల మధ్య విభేదాలు తెలుగు తమ్ముళ్లకు తలనొప్పిగా మారింది. కొత్త ఇన్ఛార్జ్ బాధ్యతలను స్వీకరించిన బోనెల విజయచంద్ర పార్టీ క్యాడర్ను విస్మరించి సొంత నిర్ణయాలతో ముందుకు వెళుతూ పార్టీ సీనియర్లను అవమానపరుస్తున్నారని జగదీష్ మండిపడుతున్నారు. కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం బీసీలను విస్మరించి విజయచంద్ర తప్పటడుగులు వేస్తున్నారని జగదీష్ ఆరోపించారు. స్వప్రయోజనాల కోసం పార్టీని పాడు చేయాలని చూస్తే ఎన్నికల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. మూడు దశాబ్దాలుగా గ్రూపులు లేని పార్వతీపురం నియోజకవర్గ టీడీపీలో గ్రూపులు ఏర్పడడానికి కారణం ఎవరని ప్రశ్నించారు. శుక్రవారం పార్వతీపురంలోని తన పార్టీ కార్యాలయంలో తన కేడర్తో సమావేశం ఏర్పాటు చేసి పార్టీ పరిస్థితులను నియోజకవర్గ పరిశీలకుల దృష్టికి తీసుకువెళ్లారు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జగదీష్ గారి నాయకత్వం.
ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు ఎందుకు ఆలోచిస్తా ఉన్నారో, నేను అలాంటి దుర్మార్గపు ఆలోచనలు ఎవరికుంటే వాళ్ళకి నేను ఖండిస్తా ఉన్నాను. నేను తెలుగుదేశం పార్టీ శాశ్వతం, వ్యక్తులు శాశ్వతం కాదు. లాభాల కోసం, స్వప్రయోజనాల కోసం, తాత్కాలిక లాభాల కోసం పార్టీని పాడు చేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు అన్నది నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. నేను మనకి హైకమాండ్ ఉంది, పార్టీ ఉంది, డిఫరెంట్ స్టేజెస్ లో నాయకులు ఉన్నారు. ఇవాళ పరిశీలకులు కూడా అందుకే వచ్చారు. ఏం జరుగుతా ఉంది పార్వతీపురంలో స్పష్టంగా నేను కూడా చెప్పాను, మీరు రావాలి. మీరు వచ్చిన తర్వాత కార్యకర్తల అభిప్రాయాలు, మనోగతాలు అన్ని కూడా తెలుసుకోవాల్సిన పని ఉంది. అదేది లేకుండా మీద మీదనే ఉండి చేస్తే మాత్రం ఎన్నికల్లో తీవ్రమైన ఇబ్బంది పడతామనేది కూడా ఈరోజు నేను మనం చేస్తాను. అంచేత నేను కోరుకునేది ఏంటంటే, మనం తెలుగుదేశం పార్టీ ముప్పై ఏళ్ళుగా ఇక్కడెక్కడా కూడా ఎప్పుడు కూడా గ్రూపులు లేవు, ఒకే నాయకత్వం మీద వెళ్ళింది. ఇవాళ అన్ని నియోజకవర్గాల్లో కూడా గ్రూపులు ఉన్నాయంటారు. ఒక నాయకుడు చెప్తాడు అన్ని నియోజకవర్గాల్లో గ్రూపులు ఉన్నాయి, ఎక్కడుంటే తప్పేటంటారు. గ్రూపులు ఉంటే తప్పేటంటే ఇంక దానికి మనమేం సమాధానం చెప్తాం? కీలకమైన నాయకుడు ఇంకోటి చెప్తాను నేను, అసలు దేనికోసం ఇప్పుడు అసలు ఈ సమావేశం ఎందుకు పెట్టామనేది కూడా మీకు తెలియదు. అంచేత నేనేమంటానంటే స్పష్టంగా ఈవేళ మీరందరూ కలిసి మీరేం చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. మన పార్టీ బలోపేతం చెందాలి, బాగుండాలి, కలిసి ఉండాలి. ఈ మూడు కూడా ఖచ్చితంగా మన అందరిలోనూ ఉండాలి. అందుకు అందరూ సహకరించాలి. అందరూ సహకరించాలని మరి ఇక్కడ వేదిక మీద ఉన్న కానీ లేకపోతే ముందున్న కుటుంబ సభ్యులందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను.